మిత్రులారా, నా మీద అప్పుడే ట్రోల్స్ మొదలయ్యాయి. ఏమంటానంటే చూడండి, అప్పుడే మొదలైన ట్రోల్స్. సూరన్న దగ్గర ఐదు కోట్లు ఉన్నాయట, నా దగ్గర ఉన్నవే రెండు కోట్లు అని నేను చెప్తాను. అర్థమవుతుందా? అప్పుడే మొదలవుతున్నాయి నా మీద ట్రోల్స్. నేను మెల్లమెల్లగా డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్స్ ఇంటర్వ్యూ ఇస్తున్నా. మన మన తొలివేలు రఘు అన్న దగ్గర కూడా వెళ్ళి న్యూ పుస్తకం కూడా నేను పోస్టర్ లాంచ్ చేశాను. ఇక వెంటనే నా మీద కొందరు అదే పనిగా పెట్టుకొని వాట్సాప్ గ్రూప్లలో వైరల్ చేస్తానట. మంచిది చేయని సూపర్, నేను మిమ్మల్ని ఏమనట్లేదు, కానీ అబద్ధం చెప్పకండి. సూరన్నాట ఐదు కోట్లు సంపాదించిందట, ఆయన కంప్లైంట్ పెడతారట, వీడియోలు మాట్లాడతారట, మళ్ళా వీడియోలు డిలీట్ చేస్తారట. సూరన్న దగ్గర దాదాపు ఐదు నుండి ఎనిమిది కోట్లు ఉంటాయి అని వాట్సాప్లో ఒకటే పనిగా పెట్టుకొని కొందరు వైరల్ చేస్తాను. చేసుకొని నేను వాళ్ళని ఏమన్నా అయితే నా దగ్గర ఐదు కోట్లు లేవు, నా దగ్గర రెండే కోట్లు ఉన్నాయి. ఆ రెండు కోట్లు కూడా నేను ఇప్పుడు చూపిస్తా, ఖచ్చితంగా స్కిప్ కూడా వినండి. అయితే నేను ఓటేయండి నోటేయండి అని డబ్బు పట్టుకుని అడుక్కున్నా అంబేద్కర్ విగ్రహం దగ్గర నుండి మొదలుకుంటే మల మలక్పేట వరకు. అలాంటి ఉద్యమం వాళ్ళకి కనిపించదు. మునుగోడులో ఓట్ ఫర్ నోటా వేసా, అప్పుడు ఈ ఉద్ ఆ ఉద్యమం కూడా కనిపించదు. ఆ తర్వాత ఖమ్మంలో forty five days right to information act, ఇంటింటికి ఆర్టీఐ, ఇంటింటికి ప్రజా చైతన్య యాత్ర అని చెప్పుకుంటూ వెళ్ళి మూడు లక్షల పాంప్లెట్ ఫార్టీ ఫైవ్ డేస్ పంచిపెట్టాం. ఆ యాత్ర కనిపించదు. కల తుపాకులు వేసుకుని గుట్టల్లో బయలుదేరినాం, అవి కనిపించవు. అని సూరన్న దగ్గర అట ఐదు కోట్లు ఉన్నాయట, బాగా సంపాదిస్తానని చెప్పిండు. ఆ వీడియో డిలీట్ చేస్తాడ. నేను ముందే చెప్పా, వాసవి మీద విపరీతంగా ఫైట్ చేస్తున్నా, వాసవి ఆనంద నిలయం మీద, వాసవి గ్రూప్ మీద నేను ఫైట్ చేస్తున్నా, మన తొలి వెలుగు రఘువన్న ఫైట్ చేస్తాడు, కాళోజీ టీవీ కావచ్చు. అలా చెప్పుకుంటూ వెళ్తే ఒక పదహారు మంది జర్నలిస్టులు ప్రశ్నిస్తే మాకు ఇక మమ్మల్ని మాతో బేరం ఆడితే మేము వెళ్ళలే వాళ్ళ దగ్గర. కాబట్టి వాళ్ళు డైరెక్ట్ యూట్యూబ్ యూట్యూబ్ పైనే, అర్థమైందా, మా యూట్యూబ్ ఛానల్ పైన కేసు వేసేసి ఇరవై నాలుగు వీడియో డిలీట్ చేయించినని ఆ వీడియో కూడా మాట్లాడినా. ఇంకా రెండో లిస్ట్ వస్తుందట, దాంట్లో ఇంకా ఇరవై డిలీట్ అవుతున్నాయి. నేను డిలీట్ చేయట్లే, వాళ్ళే డిలీట్ చేస్తాను. అది నేను చూ వివరాలు కూడా చూపించా, నా ఛానల్ ఉన్నాయి, ఏ ఏ వీడియో డిలీట్ అయితే కూడా చెప్పడం జరిగింది. అయితే మీరు అనుకున్నట్టు నేను మాట్లాడడం, వెళ్ళి సెటిల్మెంట్ చేసుకోవడం, వీడియో డిలీట్ చేయడం ఇది జరగని పని, గుర్తుపెట్టుకోండి. చేస్తే వాళ్ళే కోర్టులలో కేసు వేసి డిలీట్ చేస్తాను, డిఫర్మేషన్లు పంపిస్తాను, పది పది కోట్లు డిఫర్మేషన్ పంపించిండు. రఘుకు అయితే వంద కోట్లు పంపించిండు. ఇక నా ఛానల్కి మాత్రం సూరన్న టీవీకి పది కోట్ల డిఫర్మేషన్ అంటే నేను కట్టాలంటే అంగీ బని డ్రైయర్ ఇస్తా తీసుకొని చెప్పిన.
ఇప్పుడు ఏమాట చూడండి, సూరన్న అనే వీడు జర్నలిస్ట్ కాదు, జర్నలిజంతో రిలేటెడ్ అట. నేను జర్నలిస్ట్లే, నేను చదువుకున్న జర్నలిస్ట్, అర్థమైందా? చదువుకున్న జర్నలిస్టు, ఐడి కార్డులు పది ఐదు వందల రూపాయలు ఇచ్చో వెయ్యి రూపాయలు ఇచ్చో తీసుకున్న జర్నలిస్ట్ కాదు. స్కూల్స్ అట, హాస్పిటల్స్, నగరంలో అక్రమ నిర్మాణాలు, వాటర్ ప్లాంట్స్ పై ఇల్లీగల్ దండాలు అంటూ బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బు వసూలు చేస్తాడు. వేడి మీద వే అసలు నువ్వు నీకు రాయడం వచ్చా? వేడి మీద ఏంది, వీడి మీద స్పెల్లింగ్ సరిగా రాయరాదు, అక్షరాలు తెలియదు. నేను ఒక పుస్తకం రాశా, ఇంకో పుస్తకం రాయబోతున్నా. ఇదిగోండి నేను ఇచ్చిన కంప్లైంట్లు ఇన్ని ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి నేను ఇచ్చిన కంప్లైంట్లు, అర్థమైంది? ఇన్ని ఉన్నాయి నేను ఇచ్చిన కంప్లైంట్లు సంపాదించుకోవాలంటే ఇంత డబ్బు అవుతుంది, అవసరం లేదు నాకు. నేను ఐదు కోట్లు సంపాదించే వాడినైతే, ఎనిమిది కోట్లు సంపాదించే వాడినైతే వాట్సాప్ గ్రూప్లలో అడుక్కునేవాడిని కాదు. నా ఈఎంఐల కోసం అడుక్కుంటా, నాకు హెల్ప్ చేయమని వేరే వాళ్ళకి చెప్తుంటా. మీరేంది భయ్ నవ్వస్తాను నాకు. అండి యూట్యూబ్ని పరిశీలించాడు, ఒక బ్లాక్ మీద రాసిన వార్తలను ఈ బ్లాక్ మీద చదువుతూ యూట్యూబ్లో పోస్ట్ చేస్తాడు. వీడికి జర్నలిజంలో అక్షరం అక్షరం తెలియదట. పైసలు ఇవ్వగానే యూట్యూబ్లో ఉన్న పోస్ట్ తొలగిస్తాడు. ఐదు నెలలుగా వీడి పోస్టులు సేవ్ చేసి పెట్టాను, అందులో ఇరవై ఎనిమిది వీడియోలు డిలీట్ అయ్యాయి. అగో ఇరవై ఎనిమిది నేను డిలీట్ చేయడం ఏంది భయ్, అర్థం కాదు. వాసవి వాడే ఇరవై నాలుగు వీడియోలు డిలీట్ చేసుకున్నాడు, హైకోర్టు డిలీట్ చేసింది నాది. ఆ వీడియోలు నాకు కనిపిస్తాయి, ఇతరులకు కనిపించవు. ఇది ఫ్యాక్ట్. రఘు ఛానల్ వీడియో కూడా డిలీట్ అయినాయి. మైపాల్ యాదవ్ దగ్గర ఇంటర్వ్యూ ఇచ్చిన ఆయన ఆయన దగ్గర వీడియో డిలీట్ అయినాయి. సూరన్న వీళ్ళు ఎక్కడెక్కడ ఇంటర్వ్యూ ఇస్తున్నాడో ఆ వీడియోలను డిలీట్ చేస్తున్నారు వాళ్ళు. తలా తోక లేకుండా మాట్లాడద్దు, ఎంకరేజ్ చేయకుండా పర్లేదు, ఇలాంటి చేసుడు ఏంది అర్థం కాదు. సరే చేయని, నేను చూపిస్తాను ద్వారా. నేను నా దగ్గర ఐదు కోట్లు లేవు, అర్థమైందా? నా దగ్గర మాత్రం ఐదు కోట్లు, నా ఉన్నాయి రెండు కోట్లు. ఒకటి ఇది బ్లాక్ కలర్ కోటు, అర్థమైందా? ఇది ఒక ఇది ఒకటి, ఇది బ్లాక్ కలర్ కోటు, పెళ్ళి ఎప్పుడు కొన్నది రెండు వేల పంతొమ్మిదిలో. ఇదేమో బ్లూ కలర్ కోట్. ఈ రెండు కోట్లు ఉన్నాయి నా దగ్గర, ఈ రెండు కోట్లే ఉన్నాయి, ఐదు కోట్లు లేవు. అర్థం? మీరు ఎంత ట్రోల్ చేసినా నాకేం కాదు, ఐదు కోట్లు కాదు వందల కోట్లు సంపాదన ట్రోల్ చేసినా ఏం కాదు, వాస్తవమే పబ్లిక్కి తెలుసు, అర్థమైందా? ఐదు పది కోట్లు ఉంటే విల్లాలు కొనుక్కుంటూ జలసాలుగా ఉండేవాడిని, పాటలకు భయం చేసుకునేవాడిని. అది లేకనే కదా పరిస్థితి. ఉన్నాయి రెండు కోట్లు చూపినా, ఇవే రెండు కోట్లు, ఐదు కోట్లు లేవు మిత్రులారా. కొంచెం సూరన్నను అభిమానించేవారు దయచేసి అలాంటి ఏం పట్టించుకోకండి, మనస్ఫూర్తిగా అభినందించండి. ఇన్ని రోజులు ఆదరించారు, అదేవిధంగా ఆదరించండి మిత్రులారా. Thank you very much, bye bye.